ఆస్ట్రేలియా టూర్ కోసం ప్రకటించిన భారత జట్టులో కోచ్ గంభీర్ మార్క్ స్పష్టంగా కనిపించింది. రోహిత్ను తప్పించి గిల్కు పగ్గాలు అప్పగించడంలో గంభీర్ మాట నెగ్గించుకున్నాడు. అదే సమయంలో వరుసగా విఫలమవుతున్న హర్షిత్ రాణాకు చోటు దక్కడం ఆశ్చర్యపరిచింది. టీమిండియా ప్రధాన కోచ్గా గౌతమ్ గంభీర్ బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి దాదాపు ప్రతి సిరీస్లోనూ అతను చోటు దక్కించుకుంటూ వస్తున్నాడు. అయితే తనకు లభించిన అవకాశాలను అతడు సద్వినియోగం చేసుకోకపోవడం లేదు. ఈ క్రమంలో ఆసీస్ పర్యటనకు రెండు జట్టుల్లోనూ హర్షిత్ రాణాకు చోటు ఇవ్వడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. టీమిండియా మాజీ ఆటగాడు కృష్ణమాచారి శ్రీకాంత్ ఓ అడుగు ముందుకు వేసి అతడు గంభీర్ తాలూకా ప్లేయర్ అంటూ విమర్శలు గుప్పించాడు. హర్షిత్ రాణా అంటే గంభీర్కు చాలా ఇష్టమని, అందుకనే అతడు జట్టులో శాశ్వత ప్లేయర్గా అంటూ మండిపడ్డాడు. అందుకనే జాబితాలో గిల్ తర్వాత హర్షిత్ పేరే ఉంటుందని ఆగ్రహం వ్యక్తం చేశాడు. గాయపడిన హార్దిక్ పాండ్యా స్థానంలో నితీష్ కుమార్ రెడ్డిని ఎంచుకోవడాన్ని శ్రీకాంత్ తప్పుపట్టాడు. అతడి కంటే రవీంద్ర జడేజాను తీసుకుంటే బాగుండేదన్నాడు. ఒకవేళ నితీష్ను తీసుకోవాలని సెలెక్టర్లు అనుకుంటే అతడిని బ్యాటర్గానే ఎంపిక చేయాలన్నాడు. ఎందుకంటే అతడు తక్కువగా బౌలింగ్ చేస్తాడన్నారు. కాగా హర్షిత్ రాణా గత ఏడాది ఆస్ట్రేలియా టూర్లో టెస్ట్ అరంగేట్రం చేశాడు. కొద్ది కాలంలోనే ఈ ఏడాది ఇంగ్లాండ్పై వన్డే, T20 ఫార్మాట్లోకి కూడా ఎంట్రీ ఇచ్చాడు. ఐపీఎల్లో కోల్కతా నైట్ రైడర్స్కు ఆడుతున్నప్పుడు మెంటర్గా వ్యవహరించిన గంభీర్ హర్షిత్ రాణాకు ఇష్టమైన బౌలర్. దీంతో వరుస అవకాశాలు ఇస్తూ వస్తూనే ఉన్నాడు. ఈ కారణంగా గంభీర్ పైన, బీసీసీఐ సెలెక్టర్ల పైన విమర్శలు వస్తున్నాయి. ఇప్పటి వరకు హర్షిత్ రాణా మ్యాచ్ విన్నింగ్ ప్రదర్శన పెద్దగా చేయలేదు కూడా.